అందరికీ నమస్కారం. ఈరోజు చాలామంది నగరీకరణం కారణంగా ఈ నగర ప్రాంతాల్లో నివసిస్తూ ఈ మడికి నీళ్లు ఎలాగా అనే ఆలోచనలో ఉన్నారు. అంటే ముఖ్యంగా ఒక ట్యాంకులో నీళ్ళు ఉంటాయి, అవే నీళ్లు మొత్తం అన్నిటికీ కూడాను. సంధ్యావందనం చేసుకున్న ఆ నీళ్ళే, లేకపోతే మడి వంట చేసిన ఆ నీళ్ళే, లేదు బాత్రూంలో వాడిన ఆ నీళ్ళే, అన్ని నీళ్ళు అవే కదా. మరి ఎలా ఇది మడికి పనిచేస్తుందా అని కొంతమంది అయితే ఏం చేస్తున్నారంటే దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి తెచ్చుకోవడం, లేకపోతే మళ్ళీ బోరు ఇంట్లో బోరువెల్ వేయించుకుని బోరు ద్వారా నీరు తీసుకోవడం, ఇలాంటి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇందులో ఒక చిన్న క్లారిటీ, ఒక స్పష్టత అనేది తెలుసుకుందాం. సిద్ధాంత కౌముదిలో కారక ప్రకరణలో దీనికి సంబంధించి ఒక కారికావళిలో ఒక ముఖ్యమైన విషయం చెప్పబడింది. ధ్రువం, అపాదానం, అపాయం, ఈ మూడు పదాలు వస్తాయి. ధ్రువం అంటే మూలం అన్నమాట. అపాదానం అంటే దాని నుంచి వేరే భాగం, ఒక భాగం. అపాయం అంటే ఆ వేరైపోవడం అనమాట. అంటే ఉదాహరణకి ఒక చెట్టు ఉంది, చెట్టు అనేది ధ్రువం, దానికి ఉన్న ఆకు లేక కొమ్మ అనేది అపాదానం. ఆ ఆకు కొమ్మ దాని నుంచి వేరైపోతే అపాయం అంటారు. అంటే ఆ ఆకు కొమ్మ చెట్టుతో కలిసి ఉన్నంతసేపు దానికి ఏ విధమైన సమస్య రాదు, అది చక్కగా చెట్టుకు సంబంధించిన అన్ని సుగుణాలని కూడా అనుభవిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే దాని నుంచి వేరుపడిందో అప్పుడు అపాయం, అంటే అక్కడి నుంచి దానికి ఇంక పాడైపోవడం మొదలవుతుంది. అంటే జీవశక్తి నుంచి దూరం అయిపోతుంది, ప్రాణశక్తి నుంచి దూరం అయిపోతుంది, అందువలన అది విచ్ఛిన్నం అవ్వడం అనేది మొదలవుతుంది. అలాగే ఇక్కడ నీటిలో కూడా ధ్రువం అనేది ఒక నది అనుకుందాం. నది ధ్రువం అయితే దాని నుంచి వచ్చే నీళ్ళు పక్క వచ్చే కాలువ ఏదైతే ఉంటుందో అది అపాదానం. అది అపాదానం కాలువ దాంతో కలిసి ఉంది కాబట్టి కాలువ దాంతో కలిసి ఉన్నంతసేపు అపాయం లేదు. ఒకవేళ కాలువ వేరైపోతే అప్పుడు అపాయం మొదలవుతుంది, అలా అనమాట. అయితే ఇప్పుడు ఈ నీటి కొలనులు ఏవైతే ఉన్నాయో అతిపెద్ద నీటి ధ్రువం సముద్రం, తర్వాత నది, నది తర్వాత కాలువలు, కాలువల తర్వాత చెరువులు, చెరువుల తర్వాత నూతులు, నూతుల తర్వాత మనం వాడుతున్న ట్యాంకులు. అంటే అపాదానం ధ్రువం మారుతోంది. ఇప్పుడు అలాగే మన ఇంట్లో కూడా ఒక ట్యాంకులోకి పంపిస్తున్నాం, అది మనకి ఇప్పుడు ధ్రువం. ఇప్పుడు ధ్రువం అనేది ట్యాంక్ అనమాట. అక్కడి నుంచి మనం తీసుకుంటున్నాం నీళ్లు. అంటే అక్కడి నుంచి మనం తీసుకునే నీళ్ళు ఏవైతే ఉన్నాయో దేనికి అది అపాదానం, అది దేనికి అది అపాదానం కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు మనం తీసుకుని మడిగా వేరు చేసుకున్నాం, అది మడి నీరు అవుతుంది. వేరే చోట్ల బాత్రూంలో వాడాం, అది బాత్రూమ్ నీరు అవుతుంది. లేదు సామాన్ తోవడానికి ఎక్కడో అంట్లు తోముకోవడానికి వాడుకున్నాం, అది అంట్లకు సంబంధించిన నీరు అవుతుంది. అంటే ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా అపాదానాలన్నీ వేరైపోయాయి. ఈ అపాదానాలన్నీ వేరైపోయాయి కాబట్టి ఇప్పుడు దీనికి మడికి సమస్య అనేది రాదు. కానీ చాలామంది ఏంటంటే వేరే అవకాశం లేక ఆ నీళ్ళే వాడుతూ బాధపడుతున్నారు, అయ్యో ఈ నీళ్ళు ఎలా అంటు నీళ్ళు వాడుకుంటున్నాను నేను అని చెప్పేసి. అంచేత ఇక్కడ మీరు చిన్న విషయాన్ని గమనించినట్లయితే మీరు వాడుతున్నది ఏమి తప్పు కాదు, మీరు చేస్తున్నది ఏమి తప్పు కాదు అనే విషయం మీకు తెలుస్తుంది. ధ్రువం మారుతుంది, ధ్రువం మారచ్చు కదా ఎప్పుడైనా సరేను, ధ్రువం మారచ్చు. అందుకని ఆ దాంట్లో జీవం ఎక్కడికి పోవట్లేదు. అయితే జీవం ట్యాంక్లోకి నీళ్ళు వస్తున్నాయి కదా, ట్యాంక్లోకి వచ్చి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి జీవం ఉంది. లేదు మీకు ఇంకా మడి మీద ఇంకా డౌట్ ఉంది అంటే ఏం చేయొచ్చు అంటే, మోటార్ ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటే ఏమవుతుంది? భూగర్భంలోంచి నీళ్ళు వచ్చి ట్యాంకులో పడుతూ ఉంటాయి. అప్పుడు ట్యాంకులోంచి నీ దగ్గర నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మొత్తం కలిసి ఉన్నట్లేగా అంతాను మీ అనుకునే విధానంలోను. అంచేత అప్పుడు ట్యాంక్లోంచి వచ్చే డైరెక్ట్ నీరు, మోటార్ వేసి ఉండగా ట్యాంక్లోంచి వాడుతున్న నీరు ఏదైతే ఉందో అది మీ లెక్క కూడా సరిపోతుంది. నిజానికి అవసరం లేదు, కాకపోతే మీ లెక్క కూడా అనమాట. అంచేత ఈ చిన్న చిన్న విషయాల్ని చాలామంది ఎందుకో ఇది పెద్ద విషయాన్ని భావించట్లేదు, మరి ఏమో చెప్పట్లేదు అసలు. ఇది అసలు ఎవరు చెప్పట్లేదు, అందుకని నేను చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామంది తెలియక దీని మీద ఇంకా రకరకాల సంఘర్షణ ఉండి ఆ నీరు వేరుగా, ఈ నీరు వేరుగా, ఆ ట్యాంక్ వేరుగా, ఈ ట్యాంక్ వేరుగా, మడి ట్యాంక్ అంటూ ఒకటి, మడి లేని ట్యాంక్ అంటూ ఒకటి, ఇలా రకరకాలు తయారు చేసుకుంటున్నారు. అంత అవసరం లేదు. ఎందుకంటే ఈ ఒక్క నియమం మనకు తెలిసిందంటే అర్థమైపోతుంది. అపాయం ఎప్పుడు జరుగుతుంది? అపాదానం వేరైనప్పుడు. అపాదానం వేరవనంత వరకు అపాయం లేదు. అలాగే ధ్రువం, ఆ ధ్రువం అనే దాని మీద మనకు దృష్టి ఉండాలి. అలాగే వర్షం పడుతూ ఉన్నప్పుడు అనుకోండి, వర్షం పడుతూ ఉన్నప్పుడు ట్యాంకులో నీళ్లు ఒకవేళ ట్యాంక్ కనుక వర్షం నీరు వచ్చి పడగలిగేలా ఉంటే, అంటే కొద్దిగా అయినా సరే ఓపెన్గా ఉన్నట్లయితే అప్పుడు దానికి సమస్య లేదు. అది ధ్రువం, అప్పుడు మహాధ్రువం అవుతుంది అది. ఎందుకని వర్షం అనేది పెద్దది, దాని నుంచి వస్తుంది కాబట్టి సముద్రం అంత కాకపోయినా సముద్రం లాంటిది అది కూడాను. అంచేత అప్పుడు సమస్య రాదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు. అలాగే నదీ స్నానాలు చేసేటప్పుడు కూడా చాలామంది పెద్ద వర్షం పడిపోతున్నా నదులకు వెళ్ళిపోతుంటారు స్నానం చేయడం కోసం. పెద్ద వర్షం పడుతుంది అంటే అక్కడ నదిలో నీరు, నిమి పడే నీరు ఒకటే అయిపోయింది, అంతా ఏకం అయిపోయింది. అప్పుడు ఈ నీరు ఆ నీరు ఒకటే. ఇలాంటి చిన్న చిన్న విషయాలు చూడడానికి చిన్నవిగా కనిపిస్తాయి. అంటే వాటిని తెలుసుకోకపోతే అనుమానాలు ఉండిపోతాయి, తెలుసుకుంటే స్పష్టత ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. సర్వేభ్యః శుభమస్తు.